డిఫరెంట్ అంటే మనది నేచురల్ ఫార్మింగ్ కాబట్టి సార్ దీనికనూ వాళ్ళ ఎరువుచ్చిన దానికి కనీసం రెండు వేలు తెప్పించాం సార్ మార్కెట్ మార్కెట్ అందులో గిట్టుబాటు ఎంత అవుతుంది ఇంతలో గిట్టుబాటు ఎంత అవుతుంది నీకు అనుభవం ఉంది కదా నాకు సార్ అందులో కెమికల్ అంటే సార్ కెమికల్లో ఒక నాలుగు కంటాలు అవుతుంది సార్ మహా మహాయితే ఎనిమిది వర్షాలకు ఉండే లేదు దానివల్ల ఆ కెమికల్లోనే దానిలో ఈరో వేసుకోవాలి డిఏపి వేసుకోవాలి అరకలు సాకులు వెళ్ళిపోతే పెట్టుబడి అనేది ముప్పా వాళ్ళు చూసేస్తున్నాను సార్ రైతు ఇప్పుడు మనకేళ్ళంటే నష్టమే వస్తుంది అందుకని మేమేందండి సార్ మీ మీరు రెండు వేల పద్దెనిమిదిలో మీరు పాకిస్తారు సార్ ఇది మా రాష్ట్రంలోనే అప్పుడుగా మేము కై నీకు సార్ నేను ఇంకా రైతుల్లో చైతన్యం కారణం ఏంటి రైతుల చైతన్య సార్ మేము కైలికి వచ్చాము సార్తన్ వెళ్ళినప్పుడు సార్ మేము కొంచెం బిఆర్సీలో చూస్తా కొంచెం కషాయాలు అవి అది చూపించాము అది మనం చేస్తున్నాము మీరు చేస్తున్నారు ఇప్పుడు ఎందుకు దీని మీద ఇవన్నీ కూడా చేసి మనం ఇవ్వచ్చు వాళ్ళకి అందుబాటులో పెట్టచ్చు మోడర్నైజ్ చేసి ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ తీసుకొస్తే వాళ్ళకి కష్టం లేకుండా చేయొచ్చు కానీ ఇంకా రైతుల్లో చేతున్న రావడానికి కారణం అంటే కారణం కొత్తగా మనకేంటంటే కెమికల్ ఏ సార్ వాళ్ళు ఆ షాప్లోకి వెళ్తున్నాడు దగ్గర రెడీ గుంటలు తీసుకుని వెళ్తున్నాడు ఈజీగా మార్గం మన నేచుల్లో ఏంటంటే ఆ మార్గం అనేది తక్కువగా సార్ మనం ఎక్కువ ప్రమోట్ చేయాలి నేచురల్ ఫార్మింగ్ లో ఇది ఎక్కువ ప్రమోట్ చేసి

ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది సార్ రైతులు ఎందుకు అనుసరించట్లేదు అంటే రైతు ఎప్పుడు కూడా గొర్రె ఒక వంట వేస్తే దానిలో లాభం వస్తారు అలానే పోతాం ఇది పని చేస్తాయి అనేది మనం రైతులకి ఎడ్యుకేట్ చేయడంలో విఫలం అవుతున్నాం సార్ ఒక ప్రతి మండలంలో ఒక డెమాన్స్ట్రేషన్ ప్లాట్ పెట్టేసి ఫలితాలను రైతులు చూపిస్తే మనం చెప్పకుండానే వాళ్ళు చేసుకుంటారు మనం చేసుకుంటాం కంటే వాళ్ళదే ఒక ఐడెంటిఫై చేసి పెడితే ఇంకా బిలీఫ్ వస్తుంది కదా వాళ్ళదే నోటిఫై చేసి ఎక్కడికి ప్లాట్స్ వన్ టూ త్రీ ఫోర్ వాళ్ళకి చూపిస్తే ఇలా పంట వస్తుంది ప్రతి రూపాయి అక్కడ department agriculture department bring it take da so the cement sir idea